పోలీసులు ఒక రిపోర్ట్ వారు రిలీజ్ చేశారు. మా ఇన్వెస్టిగేషన్లో మేము తెలుసుకున్నది ఏంటంటే, పాస్టర్ ప్రవీణ్ గారు మద్యం సేవించి ఆ యొక్క మద్యం మత్తులో అనేక ప్రమాదాలకు గురయ్యాడు. చివరిగా రాజమండ్రిలో ఒక పెద్ద ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయాడు అని వారు చెబుతూ ఉన్నారు. ఈ యొక్క పోలీసుల రిపోర్ట్ తర్వాత కూడా మన యొక్క సంశయాలు ఆ విధముగానే ఉన్నాయి. ఎందుకంటే ఒకలాంటి అపనమ్మకము ప్రజలందరి హృదయాల్లో ఉంది. అదే నిజం అనుకుందాం. పాస్టర్ ప్రవీణ్ గారు నిజముగా మద్యపానము చేసి ఈ యొక్క ప్రమాదానికి గురై చనిపోయాడు అని మనం అనుకుంటే అది కూడా మనకు ఎంతో బాధ కలిగిస్తుంది. క్రైస్తవ సమాజములో ఎంతో పేరొందినటువంటి ప్రసంగికుడు ఆ విధముగా మద్యము సేవించి మరణించాడా అని మనము బాధపడుతాం. దేవుని యొక్క వాక్యం ఏమని చెబుతా ఉంది? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో మనం చదువుతాం కదా, మద్యముతో మత్తులై ఉండకుడి, అందులో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. మద్యముతో మత్తులై ఉండకుడి. ఈ రోజున అది మనందరికీ గొప్ప పాఠం కావాలి. మనలను తాగుబోతులుగా చిత్రీకరించాలి అని ఈ ప్రపంచము ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అందుకనే దేవుడు ఆయన వాక్యములో ఏమని చెప్తూ ఉన్నాడంటే, మీరు మద్యముతో మత్తులై ఉండకుడి, పరిశుద్ధాత్మ చేత నింపబడి మెలకువగా ఉండండి అని దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. రెండో ఆప్షన్లో ప్రవీణ్ పగడాల గారు హత్యకు గురయ్యాడేమో అన్నటువంటి అనుమానము కూడా మనందరిలో బలంగా ఉంది. అది నిజమైతే, అది వాస్తవమైతే, అది నిజముగా తీవ్రమైన చర్యగా మనం పరిగణించాలి. పోలీసు అధికారులు నిజముగా నీతితో నిజాయితీతో ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ చేసి ఉంటే, ఎలాంటి ఒత్తిళ్లకు గురవ్వకుండా ఈ ఇన్వెస్టిగేషన్ చేసి ఈ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ప్రజలకు అందించి ఉంటే దేవుడు వారిని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక.
అయితే ఇది హత్య అని వారికి తెలిసినప్పటికీ వారు అబద్ధమాడితే దానికన్నా పెద్ద తప్పు మరొకటి ఉండదు. వారిని చూసి మనము ఎలాంటి డిప్రెషన్కి గురి కాకూడదు. ఎందుకంటే గుడ్ ఫ్రైడే మనకిచ్చేటటువంటి సందేశం అది. గుడ్ ఫ్రైడే మనకు చెబుతున్నటువంటి దేవుని యొక్క గొప్ప సందేశం ఏమిటంటే, దేవుడు అన్యాయస్తుడు కాడు. పాస్టర్ ప్రవీణ్ గారి రక్తము నిజముగా హత్య చేయబడి చిందించబడి ఉంటే దేవుడు తప్పనిసరిగా ఆయనకు న్యాయం చేస్తాడు. కయీను తన తమ్ముడైనటువంటి హేబెలును చంపాడు. తర్వాత ఏమనుకున్నాడు? ఎవరు చూడలేదు, అందరి కళ్ళు మూసివేశాను అనుకున్నాడు. అయితే దేవుడు దిగి వచ్చి కయీనును ఎదుర్కొన్నాడు. కయీను నువ్వు చేసింది ఏమిటి? నీ తమ్ముడు ఎక్కడా అని అడిగాడు. కయీను బొంకాడు, నేను నా తమ్ముడికి కావలివాడనా? దేవుడు ఏమన్నాడంటే, నీ తమ్ముడైనటువంటి హేబెలు రక్తము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచు ఉన్నది. ఏ స్థలములో హేబెలు రక్తము చిందించబడిందో ఆ స్థలములో నుండి హేబెలు రక్తము దేవునికి మొర్ర పెట్టింది. దేవుడు ఆ మొర్ర విని దిగివచ్చాడు. నిజముగా పాస్టర్ ప్రవీణ్ గారి రక్తము చిందించబడి ఉంటే, హత్య చేయబడి ఉంటే దేవుడు కూడా ప్రతి వారిని అడుగుతాడు, నా బిడ్డ రక్తము భూమి మీద నుండి నాకు మొర్ర పెట్టుతూ ఉంది అని వారిని ఆయన నిలదీస్తాడు. రెండోదిగా దేవుడు ఆయనను నిర్దోషి అని నిరూపిస్తాడు. గుడ్ ఫ్రైడే సందేశం అదే. యేసు ప్రభువును ద్వేషించిన వారు ఆయన మీద రకరకాల అబద్ధాలు ప్రచారము చేసి అబద్ధ సాక్షులను లేపి ఆయనను హత్య చేయించారు. పిలాతు అడిగాడు, సత్యమనగా ఏమిటి? యేసుక్రీస్తు ప్రభువే సత్యం. పిలాతు యేసుక్రీస్తు ప్రభు నిర్దోషి అని తెలిసినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువుకు న్యాయం చేయలేకపోయాడు. ప్రజలకు భయపడ్డాడు, యూదా మతాధికారులకు భయపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువును శిలువ శిక్షకు అప్పగించి వేశాడు.
యేసు క్రీస్తు ప్రభువు సిలువ వేయబడి చంపబడ్డాడు, సమాధి చేయబడ్డాడు. సత్యాన్ని సమాధి చేసేసాం, యేసు క్రీస్తు ప్రభువు పీడ విరుగుడైపోయింది అని ఆ యొక్క యూదా మతాధికారులు సంబరపడ్డారు. అయితే వారి సంతోషము మూడు రోజులు మాత్రమే నిలిచింది. దేవుడు యేసు క్రీస్తు ప్రభువును సమాధి నుండి తిరిగి లేపాడు. జీవముతో ఆయన సమాధిని జయించి తిరిగి లేచాడు. ఆయన బిడ్డ మీద వేసినటువంటి నేరము తప్పు. ఆయన సత్యమైనటువంటి వాడు, సజీవమైన రక్షకుడు అని దేవుడు ఆయనను నిర్దోషిగా తేల్చాడు. ప్రవీణ్ పగడాల గారు కూడా హత్య చేయబడి ఉంటే దేవుడు ఆయనను కూడా నా బిడ్డ నిర్దోషి అని ఒక రోజున ప్రపంచం ముందు గట్టిగా చెబుతాడు. దేవుడు అన్ని గమనిస్తూ ఉన్నా. దేవుని యొక్క కళ్ళు ఎవరు కప్పలేరు. అయితే దేవుడు భవిష్యత్తులో న్యాయము చేసినప్పటికీ వేరే ప్రయోజనం లేదా? ప్రవీణ్ పగడాల గారి రక్తము వ్యర్థమైపోయిందా అని మనకు అనుమానం వస్తుంది. అయితే ప్రవీణ్ పగడాల గారు చిందించినటువంటి రక్తము కూడా ఆశీర్వదించబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు హతసాక్షి అయ్యాడు. ఆయన రక్తమును దేవుడు ఆశీర్వదించలేదా? ఆయన రక్తము ద్వారానే మనందరికీ విమోచన, మనందరికీ పాప క్షమాపణ, మనందరం పరలోక రాజ్యానికి వెళ్ళే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించాడు. క్రైస్తవ సంఘ మొదటి హతసాక్షి స్టెఫెనును చూడండి. స్టెఫెనును దారుణముగా హతమార్చారు, రాళ్ళు పెట్టి కొట్టి చంపారు. స్టెఫెను రక్తము చిందించబడింది. అయితే అది వ్యర్థమైపోలేదు. దేవుడు ఆయన రక్తమును ఆశీర్వదించటం జరిగింది. దేవుడు అక్కడ వేసినటువంటి విత్తనము బహుగా ఫలించి ప్రపంచమంతా క్రైస్తవ సంఘము అభివృద్ధి చెందటం మనం చూస్తూ ఉన్నాం. ప్రవీణ్ పగడాలు గారు కూడా ఆయన హతసాక్షి అయి ఉంటే దేవుడు ఆయన రక్తమును తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో గొప్ప క్రైస్తవ ఉద్యమమును తీసుకుని రావటం ఖాయం.
కాబట్టి గుడ్ ఫ్రైడే మనకిచ్చేటటువంటి గొప్ప సందేశం అదే. దేవుని బిడ్డల రక్తము ఊరికనే పోదు. మొదటిగా దేవుని బిడ్డలు కార్చే రక్తము ఆశీర్వదించబడుతుంది. రెండవదిగా దేవుడే నా బిడ్డలు నిర్దోషులు అని వారి కొరకు ఆయన వాదించే రోజు కూడా వస్తుంది. మూడవదిగా ఎవరైతే వారిని అన్యాయముగా హతమారుస్తారో దేవుడు వారికి కూడా శిక్ష వేస్తాడు. దేవుని యొక్క బలిపీఠము కింద ప్రతి హతసాక్షి భద్రపరచబడుతూ ఉన్నాడు. మీరు చూడండి, ప్రకటన గ్రంథములో ఆరో అధ్యాయములో మీరు చూడండి, అక్కడ మనం ఏమని చదువుతున్నామంటే ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనములో, ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము కింద చూచితిని. వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి యగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. ఇక్కడ మీరు గమనిస్తే ప్రకటన గ్రంథములో ప్రపంచము చివరి రోజులు మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఉగ్రత భూమి మీదకు వచ్చేటటువంటి ఏడేండ్ల శ్రమలు మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. దేవుని బలిపీఠము కింద ఎవరున్నారు? దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలు ఆ బలిపీఠం కింద మనం చూస్తూ ఉన్నాం. వారందరూ వేడుకుంటూ ఉన్నారు, అయ్యా మా ప్రాణాలు అన్యాయంగా తీశారు, అయ్యా సత్యస్వరూపి పరిశుద్ధుడా, మరి మా రక్తము నిమిత్తము నీవు తీర్పు తీర్చవా? మమ్ములను అన్యాయముగా అక్రమముగా దారుణముగా హతమార్చిన వారికి నీవు తీర్పు తీర్చవా అని వారు దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నారు.
దేవుడేమంటా ఉన్నాడు? వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమించండి. ప్రవీణ్ పగడాల గారు ఆఖరివాడు కాదు. ఆయనలాగానే యేసుక్రీస్తు ప్రభువు నామము కోసము పోరాడే వారి కోసము, సత్యము కోసము నిలబడే వారిని ఈ ప్రపంచ ప్రజలు ఎప్పుడూ చంపుతూనే ఉన్నారు. ఈరోజు కూడా చంపారు, రేపు చంపుతారు. యేసుక్రీస్తు ప్రభువు తిరిగి వచ్చే వరకు వారు చంపుతూనే ఉంటారు. దేవుడు వారితో అదే అంటా ఉన్నాడు, అయ్యా లెక్క పూర్తి అవ్వనివ్వండి, వారు ఎంతమందిని చంపుతారో అవన్నీ ముగిసిన తర్వాత నేను వారందరికీ కఠినమైన శిక్షలు విధిస్తాను అని దేవుడు అంటూ ఉన్నాడు. అప్పటి వరకు వేచి చూడండి, విశ్రాంతి తీసుకోండి అని దేవుడు వారి ఆత్మలతో అనటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకానొక రోజున ఈ హంతకులకు, రేపిస్టులకు దేవుడు భయంకరమైనటువంటి శిక్ష వేస్తాడు, అది ఖాయం.